అండి నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే రవ్వ కేసరి చేసుకుంటున్నాను అనమాట, బొంబాయి రవ్వతోటి. దానికోసం ఒక గ్లాస్ నీళ్లు, ఒక గ్లాస్ పాలు పోసుకొని పొయ్యి మీద పెట్టుకున్న గిన్నె. ఈ పక్కనేమో నెయ్యి వేసుకొని రవ్వ వేయించుకుంటున్నాను అండి. అందులో బాదం పప్పులు, జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం కలర్ వచ్చే వరకు, మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు అది మరుగుతాయి కదా వాటరును పాలు మరిగిన తర్వాత దాంట్లో వేసుకొని కలుపుకోవడమే. ఇది చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్. నెయ్యి కూడా వేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ ఉంటే ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటది. యాలక్కాయలు, పంచదార కావాల్సినవి. నేనైతే రవ్వ అయితే వేపుకుంటున్నాను ఇప్పుడు. ఇది వేపుకుని అది మరిగితే ఇంకా అందులో పోసేసుకొని కలిపేసుకుంటాను. అది పోసుకున్న తర్వాత వెంటనే కలుపుకోవాలన్నమాట, లేకపోతే ఉండలు కట్టిద్ది. జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇవైతే మరుగుతున్నాయి, మరుగు పడుతున్నాయి ఇప్పుడే. అందులో రవ్వ అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంది. తొందరగా అయితే క్విక్గా ప్రసాదాల కోసం ఇవాళ శుక్రవారం కాబట్టి నేను ఇది రవ్వ కేసరి చేసి దేవుడికి పెట్టి పూజ చేసుకున్నాను అనమాట. అందుకని మీకు కూడా తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చు కాబట్టి చూపించేస్తున్నాను. కొంతమంది పాలు పోయరు, ఫుడ్ కలర్స్ వేస్తారు. నేను ఏ కలర్ వాడలేదు, మామూలుగా న్యాచురల్ గానే వైట్ గానే ఉంది నేను చేసేది. కలర్స్ అయ్యి వాడను అనమాట. ఇవైతే మరుగుతున్నాయి పాలు. ఇప్పుడైతే రవ్వ పోసేసుకోవాలి. రవ్వ పోసుకున్న వెంటనే కలుపుకోవాలన్నమాట, లేకపోతే ఉండలు కట్టేసిద్ది. జాగ్రత్తగా కలుపుకోవాలి. అది రవ్వ పోసేటప్పుడు, పోసిన తర్వాత కూడా అది కలిపేటప్పుడు ఉడుకుతుంది కదా, ఉడికినప్పుడు చింది చింది ఉడుకుతా తొక్క తొక్క మీద పడుతూ ఉంటది. చూసుకోవాలి సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా. ఈ కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. అది ఉడుకుతుంది, తిప్పుకుంటా ఉండాలి, అడుగు కూడా అంటుతా ఉంటది పలచటి గిన్నె అయితే మాత్రం. చూసుకొని జాగ్రత్తగా తిప్పుకుంటా చేసుకోవాలన్నమాట. చూసారా ఉడుకుతుంది కదా, ఇప్పుడు బుడగలు బుడగలుగా చింది మీద పడుతూ ఉంటది, జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఆ యాలక్కాయలు అయితే 2 యాలక్కాయలు అదిగోండి పైకి ఉడుకుతా తొక్కు తొక్క పైకి చిందుతుంది. 2 యాలక్కాయలు అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాను నేను. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, నెయ్యి ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుండిద్ది. కొంచెం సింపుల్గా చేసేసుకుంటున్నాను నేను, నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడైతే పంచదార వేసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాస్ తీసుకున్నానులేండి, దానికి ఎంత రవ్వ అయితే తీసుకున్నామో అంత పంచదార తీసుకోవాలన్నమాట. ఈక్వల్ క్వాంటిటీలో సరిపోతుంది. నేను కొంచెం తక్కువ వేసుకున్నాను, స్వీట్ తక్కువ తింటాం మేము, అందుకని చెప్పి మీకు ఎంత కావాలో అంత వేసుకోండి.
ఒక గ్లాస్కి ఒక గ్లాస్ పడుతుంది. అన్నీ వేసుకుని కలిపేసుకుంటున్నాను. ఎక్కువ జీడిపప్పు వేసుకుంటే ఇంకా చాలా బాగుండిద్ది. కొంచెం అన్నీ నా దగ్గర, అందుకని కొంచెం వేసుకున్నాను నేను. ఇంకా అంతేనండి. కొంచెం అది యాలక్కాయలు అయితే చేతికి కొట్టుకొని నలగొట్టుకొని వేసుకుంటున్నాను నేను పౌడరు. చాలా స్మెల్, నెయ్యి అది పాలు అన్నీ వేసాం కాబట్టి నైవేద్యం పెట్టుకోవడానికి ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు గబగబా, హడావుడి లేకుండా. అంతే అండి. పైనుంచి పైన కొంచెం నెయ్యి, ఆయిల్ నెయ్యి వేసుకున్నామంటే ఇంకా నైవేద్యం పెట్టేసుకోవచ్చు, అయిపోవచ్చింది. ఇంకా అలా ఉన్నప్పుడు ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా గట్టి పడుతుంది అనమాట ఆరేసరికి. ఇంకా అలా ఉంటే సరిపోతుంది. పైన అయితే నెయ్యి వేసేసుకున్నాను నేను. అలా ఉంది జారుడుగా. ఇంకా కొంచెం పలుచగా ఉన్నా పర్వాలేదు, ఇంకా గట్టి పడుతుంది. ఇదైతే కరెక్ట్ సరిపోయింది. ఇది వాళ్ళకి ఇదేనండి వీడియో. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి, బాయ్, ఉంటాను.